హాయ్, హలో, నమస్తే. ఒంటికి యోగా మంచిదేగా. అసలు ఎంతమంది సూర్యోదయాన్ని చూస్తున్నారండి? రోజు ఉదయం లెగిసి సూర్యోదయాన్ని చూడడం చాలా హాయిగా అనిపిస్తుంది. మీరెవరైనా ట్రై చేశారా? ఈ మధ్యకాలంలో అర్ధరాత్రులు మెలకువగా ఉండి ఉదయం ఆలస్యంగా లెగవడం అందరికీ బాగా అలవాటైపోయింది. కానీ ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తూ యోగాసనాలు వేస్తే చాలా బాగుంటుంది. ఉదయిస్తున్న సూర్యుడిని అలా కొంచెం సేపు ఆ కిరణాల ముందు నుంచుంటే చాలా శక్తి మన ఒంటికి వస్తుంది. డి విటమిన్, ముఖ్యంగా డి విటమిన్ లోపం ఉన్న వాళ్ళకి టాబ్లెట్స్ వేసుకోకుండానే డి విటమిన్ అందుతుందండోయ్. అందుకే తెల్లవారుజామున లేచి ఒక రెండు రోజులు అలవాటు చేసుకోండి. సూర్యోదయాన్ని చూడండి, ఎంత హాయిగా ఉంటుందో మీకే అర్థమవుతుంది.